హాయ్ అండి అందరికీ, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు మనం భగవద్గీతలో భగవంతుడు తెలుసుకోబోతున్నాం. నువ్వు ముస్లిం కదా, అస్సలాము అలైకుం చెప్పినావు కదా, నువ్వేంటి మా భగవద్గీత గురించి చెప్పేది అనేటటువంటి వారు తప్పనిసరిగా ఈ వీడియో చూడాలి. నా యొక్క అభిప్రాయం కాదు, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ యొక్క అభిప్రాయం లాస్ట్లో చెప్తాను. భగవంతుడు అనేవాడు అందరికీ భగవంతుడు. నాకు కళ్ళు ఇచ్చిన వాడే మీకు కళ్ళు ఇచ్చాడు, మనకి నాకు రెండు కళ్ళు ఇచ్చిన వాడే మీకు రెండు కళ్ళు ఇచ్చాడు. ఆయన్ని అరబీ భాషలో అల్లాహ్ అంటారు, అదే సంస్కృతంలో అయితే బ్రహ్మ అంటారు, అక్షర పరబ్రహ్మ అంటారు, సర్వేశ్వరుడు అంటారు. ఈ హైందవ మన హైందవ గ్రంథాల ప్రకారం సహస్రనామాలు అంటారు, వెయ్యి నామాలు ఉన్నాయి ఆయనకి. ఖురాన్ ప్రకారం కూడా వంద గుణనామాలు అంటారు, ఇంకా అనేక పేర్లు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. అంటే సమాంతరం వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం ఎలాగైతే మానవులందరికీ సమానమో, భగవంతుడు ఏ భాషలో పరిచయమైనా ఆయన ఒకే ఒక్కడని తెలియజేయటమే. భగవంతుని తెలుసుకున్న వాళ్ళే జ్ఞానులుగా ఉంటారు, భూలోకంలో సుఖశాంతులు మనశ్శాంతితో ఉంటారు, పరలోక మోక్ష ప్రాప్తి పొందుతారు అని చెప్పి భగవద్గీత చెప్పడం జరిగింది, ఖురాన్ చెప్పడం జరిగింది. ఇక్కడ కులాలు మారాల్సిన అవసరం లేదు, మతాలు మారాల్సిన అవసరం లేదు. భగవంతుని తెలుసుకొని భగవంతుడికి భయపడుతూ మంచి జీవితం గడపటమే మన జీవిత లక్ష్యంగా ప్రతి ఒక్కళ్ళు నడుచుకోవాలి. దాని ఉద్దేశంతో మాత్రమే నేను భగవద్గీతలో ఆల్రెడీ నేను ఫోర్ టైమ్స్ టోటల్ భగవద్గీత చదవటం జరిగింది. దాంట్లో ఇంపార్టెంట్ భగవంతుడి యొక్క లక్షణాలని మీ ముందు ఉంచుతాను. ఇంకా భగవద్గీత మొత్తం కూడా రెండు శ్లోకాలకు ఒక శ్లో రెండు శ్లోకాలకు ఒక వీడియో చొప్పున మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఇందులో ఎటువంటి కాంట్రవర్సీ లేదు. నేను భగవద్గీతని భగవంతుడు ప్రసాదిని భగవాన్ వాచ అని ఉంటుంది, ఆయన ద్వారా వచ్చిన గ్రంథంగా భావించవచ్చు నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఖురాన్ని నేను పదహారు పదిహేడు సార్లు టోటల్ చదవటం జరిగింది. దేవుడు అన్నింటిలో నేనే నా శక్తి నా జ్ఞానం ఉంది అని అని చెప్పి భగవద్గీత ద్వారా తెలియజేయడం జరిగింది. సేమ్ ఖురాన్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇందులో భగవాన్ వాచ అని చెప్పి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి ద్వారా అర్జున వారికి, అర్జున వారి ద్వారా సమస్త మానవాళికి తెలియజేసినటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకున్న వాళ్ళు తెలియనటువంటి వాళ్ళకి తెలియజెప్పాల్సిన బాధ్యతలో భాగంగా నా అతి రహస్యమైనటువంటి గీతోపదేశంని ఎవరైతే ఇతరులకి అందిస్తారో వారు నాకు అత్యంత ఇష్టలు అని చెప్పి పద్దెనిమిదో అధ్యాయంలో భగవంతుడు కూడా చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే నేను తెలుసుకున్నాను, ఈ జ్ఞానం నాకు నచ్చింది, నేను నమ్ముతున్నాను, మీకు తెలియజేస్తున్నాను. ఇందులో ఎటువంటి కాంట్రవర్సీ తీయొద్దు దయచేసి. అవసరమైతే ఇంకా మీరు కూడా చదవండి, చదివించండి. అన్ని గ్రంథాలను చదువుదాం, గ్రంథాల్లో ఉన్నటువంటి దైవ లక్షణాల ద్వారా దైవానికి భయపడదాం. మానవ జీవితం సుఖశాంతులు మనశ్శాంతిని మనమే ఆ రా ఆ యొక్క వేలో ఆ యొక్క దారిలో నడుచుకుంటే దేవుడి అనుగ్రహంతో సుఖశాంతులు మనశ్శాంతి లభిస్తాయి. ఆ లభించాలనేటటువంటి ఆలోచనతో మంచి దారిలో నడవాల్సిన బాధ్యత మన మీద భగవంతుడు పెట్టాడు అనేటటువంటిది ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఇక తొమ్మిదో అధ్యాయంలో <clears throat> రాజవిద్య రాజగుహ్య యోగంలో నాలుగో శ్లోకం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దేవుడు అన్నింట్లో ఉన్నాడు అని అనుకునే వాళ్ళకి అసలు దైవం ఏం చెప్తున్నాడు, భగవంతుడు ఏం చెప్తున్నాడు అని తెలియాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మయా తదమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మస్తాని సర్వభూతాని నా చాహం తేష్వ వస్థితాః. నిరాకార పరబ్రహ్మనైన నా చేతనే, నిరాకార అంటే ఆకారం భూమి భూమండలం మీద లేదు ఆయనకి, ఆయన్ని ఎవ్వరు చూడలేదు. ఎవరినైనా అడగండి, ఇంతవరకు ఎవరైనా మీరు దేవుణ్ణి చూసారంటే చూడలేదంటారు. చూడలేని దేవుణ్ణి చూసినట్టుగా భ్రమింపజేస్తూ మనం అనుకుంటే ఎలాగా? దేవుణ్ణి చూడకుండా నమ్మాలి. ఆయన ఎక్కడున్నాడు? ఆకాశాల పైన ఉన్నాడు. అందుకే మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవుడా, భగవంతుడా, పైవాడా అని చెప్పి ఈ ప్రాణం పైకి చూపిస్తుంది. భూలోకంలో దేవుడు కానరాడు, కానొస్తుడని భ్రమింపజేసే వాళ్ళవి అంతా కూడా వ్యాపార భక్తి అని గుర్తించండి. ఇక ఈ జగత్తంతయు నా చేతనే ఈ జగత్తంతయు జలముతో మంచు వలె పరిపూర్ణమై ఉన్నది. గొప్ప వాక్యం ఉంది ఇక్కడ. జలముతో మంచు వలె అంటే గాలిలో కూడా మంచు శాతం ఎంతో కొంత ఉంటుంది. అలా పరిపూర్ణమై ఉంది నా శక్తి చేత. దేవుడు అంటున్నాడు, భగవంతుడు అంటున్నాడు, నా యొక్క జ్ఞానం చేత ఈ సృష్టి అంతా పరిపూర్ణమై ఉన్నది. మీరు గ్రహించగలిగితే ప్రాణులన్నీయును నా సంకల్పమును ఆధారముగా కలిగి నాయందే అంతర్గతములై ఉన్నవి. ప్రతి ప్రాణి కద కదలికల్ని భగవంతుడు పరిశీలిస్తున్నాడు. ప్రతి ప్రాణి గురించి భగవంతుడికి తెలుసు కాబట్టి. కానీ వాస్తవముగా నేను వాటి యందు స్థితుడను కాను. ఏంటండి మరొకసారి చెప్తున్నాను, కానీ వాస్తవముగా నేను వాటి యందు స్థితుడను కాను. కానొచ్చేదల్లా దేవుడు అని అనుకోవటం భ్రమ. భగవంతుడు పైన ఉన్నాడు. భగవంతుడి యొక్క జ్ఞానము, భగవంతుడి యొక్క శక్తి భూమి ఆకాశాలని, అన్ని జంతువుల్ని, ముస్లింల్ని, హిందువుల్ని, క్రైస్తవుల్ని, భారతీయుల్ని, విదేశీయుల్ని, మానవుడు అన్నోన్ని ప్రతి ఒక్కరిని దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క జ్ఞానం ఆవరించి ఉంది. అందుకే మన గుండె కొట్టుకోవటం కానీ, మన నడవడిక కానీ, మన ఆలోచన కానీ ఇదంతా దైవం పెట్టిన సిస్టమ్, శక్తి. అర్థమవుతుందా? ఎవరి ఫేస్ ఎలా ఉండాలి, కళ్ళు ఎక్కడ ఉండాలి, ఒకరి ఫేస్ ఒకరిలాగా ఉంటే మళ్ళీ ఏమవుతుంది అనేది చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి దేవుడు తన యొక్క జ్ఞానం ద్వారా వేరు వేరు రూపాలని మనకిచ్చాడు. ఇది గ్రహించిన వాళ్ళు జ్ఞానులు. అంతేగాని సాయిబుల దేవుడు సాయిబులు కొనడు, హిందువుల దేవుడు హిందువులు కొనడు, క్రైస్తవుల దేవుడు క్రైస్తవులు కొనడు అని మత పిచ్చిగాళ్ళ వెనక మనం పరిగెత్తొద్దు. గ్రంథాలలో జ్ఞానం ఉంది, అది తెలుసుకొని జ్ఞానవంతులు అవుదాం, మత పిచ్చిగాళ్ళని దూరం పెడదాం. ఏమంటారు? ఓకే, ఆమీన్, తదాస్తు, జై హింద్.